రాజకీయ నేతలు రిలేషన్షిప్ లో ఉంటే ఉన్నారు, కానీ సోషల్ మీడియాలో దాన్ని ప్రచారం చేసుకుంటే మాత్రం తేజ్ ప్రతాప్ యాదవ్ జరిగిందే రిపీట్ అవుతుంది. ఫేస్బుక్ లో ఒక్క పోస్ట్ తో అటు పార్టీ నుండి బహిష్కరణకు గురయ్యారు, అలాగే ఇంటి నుండి కూడా దూరం అయ్యారు తేజ్ ప్రతాప్.
రాష్ట్రీయ జనతాదళ్ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ తన పెద్ద కుమారుడు మాజీ మంత్రి తేజ్ ప్రతాప్ యాదవ్ను పార్టీ నుంచి 6 ఏళ్ల పాటు బహిష్కరించారు. తన కుమారుడు వ్యక్తిగత జీవితంలో నైతిక విలువలను విస్మరించారని మండిపడ్డారు లాలూ. సామాజిక న్యాయం కోసం పార్టీ చేస్తున్న సమిష్టి పోరాటాన్ని బలహీనపరుస్తున్నాడని మండిపడ్డారు. తేజ్ ప్రతాప్ ప్రవర్తన కుటుంబ విలువలు, సంప్రదాయాలకు అనుగుణంగా లేదన్నారు. అందుకే తేజ్ ప్రతాప్‌ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించారు. పార్టీలోనే కాదు, తన కుటుంబంలో కూడా తేజ్ ప్రతాప్ యాదవ్ కు చోటు లేకుండా చేశారన్నారు ఆర్జేడీ చీఫ్. శనివారం తేజ్ ప్రతాప్ ఫేస్బుక్ అకౌంట్లో చేసిన పోస్ట్ బీహార్ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. మహిళతో ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో పెట్టారు తేజ్ ప్రతాప్. ఈ ఫోటోలో ఉన్న అనుష్క యాదవ్ తో గత 12 ఏళ్లుగా రిలేషన్ లో ఉన్నట్టుగా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు లాలూ ప్రసాద్ కుమారుడు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తడంతో అబ్బే ఆ పోస్ట్ పెట్టింది తాను కాదు అనేశారు తేజ్ ప్రతాప్. తన ఫేస్బుక్ హ్యాకింగ్ కు గురైందని ఎక్స్ వేదికగా తెలిపారు ఆయన. ఆ ఫోటో కూడా ఎడిట్ చేసిందని చెప్పారు. అయితే కుమారుడి వివరణను లాలూ ప్రసాద్ నమ్మినట్టు లేరు. అందుకే ఆయనపై వేటు వేశారు.